నల్గొండ పట్నం నీలగిరి కాలనీలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరిగాయి. యంత్ర, విగ్రహ, ధ్వజస్తంభ, గోపుర, శిఖర ప్రతిష్టాపనలు కన్నుల పండుగగా జరిగాయి. నల్గొండ పట్నం దేవరకొండ రోడ్లోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరిగాయి. చివరి రోజు సోమవారం యాగశాలలో ద్వారతోరణ పూజ, బలి, మహాపూర్ణాహుతి, కుంభయాత్రతో ప్రతిష్టాపన మహోత్సవాలు ముగిశాయి. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. పూజా కార్యక్రమాల్లో నీలగిరి కాలనీ దేవస్థానం అభివృద్ధి కమిటీ మరియు నీలగిరి కాలనీ అభివృద్ధి కమిటీ సభ్యులతో పాటు కాలనీ వాసులు పాల్గొన్నారు.
శ్రీ ఓం విశ్వేత్వాదేశమానేక రాజాధిరథ బంధవే బంధవే. గోవింద గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం దధాతి భూర్యత్పరమం. మన నీలగిరి నరసింహస్వామి. మరి ముత్తాత గారెవరు? పరబ్రహ్మము. రాజ్యం వైరాజ్యం ధారయే ప్రియం రాజ్యం మహారాజ్యమాధిరాజ. అయ్యా బ్రహ్మగలిగిన పాదము పృథక్ విష్ణుస్తవదే వీర్యాయ. బ్రహ్మగలిగిన పాదం సంకీర్తన సన్న. ఓం యజ్ఞే మన కోసమే లెక్కలేని అవతారాలు స్వామి స్వీకరించారు. మనలో ఉన్న దాన్ని దర్శింపజేస్తున్నారు.
గట్టిగా చేతులు పైకెత్తాలి.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనారసింహస్వామి పరబ్రహ్మణే నమః. మన నీలగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క మహాప్రతిష్ఠా మహోత్సవాన్ని పురస్కరించుకొని సుమారు నాలుగు రోజుల నుండి స్వామి యొక్క ఆరాధనని మనమంతా కూడా సేవించుకుంటున్నాం. స్వామికి ప్రతిష్ఠా మహోత్సవానికి పూర్వరంగంగా జరిగేటటువంటి ఆ బింబ సంస్కారాలన్నీ కూడా నిన్నటి వరకు మనకు జరిపారు మన స్వాములంతా కూడా. శోభాయాత్రలు, అంకురారోపణ, జలాధివాసాలు, ధాన్యాదివాసాలు, అలానే నూతనంగా నిర్మితమైనటువంటి శిలాధ్వజస్తంభానికి కూడా వివిధ పూజలన్నీ కూడా స్వాములు నిర్వహించారు. ఈరోజు విశేషించి స్వామి యొక్క ప్రతిష్టా మహోత్సవాన్ని తెలిపేటటువంటి సుముహూర్తం అన్నమాట. ఈరోజు స్వామికి పది గంటల యాభై తొమ్మిది నిమిషములకు స్వామికి ప్రతిష్టా మహోత్సవం, కుంభ సంప్రోక్షణ, కళ ఆవాహన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నుండి మనం జరుపుకుంటూ ఉన్నాం. ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, ప్రహ్లాదుడికి ఏ విధమైనటువంటి అనుగ్రహం కలిగిందో అటువంటి అనుగ్రహం మనపైన, మన గ్రామం పైన, రాష్ట్రం పైన కూడా స్వామి మనపైన కురిపిస్తాడు.
ఇక్కడ ఉండేటువంటి కాలనీ వాసులు సంకల్ప బలంగా గత సంవత్సరం ప్రారంభించినటువంటి దేవాలయం త్వరలోనే ఎలాంటి ఆటంకాలు లేకుండా ముగిసి చక్కగా లక్ష్మీనారసింహస్వామి, ఆంజనేయ స్వామి, గరుడాల్వారు, జీవ ధ్వజస్తంభము, శిలా ధ్వజస్తంభము చాలా ప్రత్యేకంగా వీళ్ళు శ్రద్ధగా నాలుగు ప్రదేశాలు తిరిగి మన్నికైనటువంటి దాన్ని ఎన్నుకొని ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వామి వారి యొక్క అనుగ్రహం చేత ఈ కాలనీ నీలగిరి అంటే నల్లగొండ పట్టణంలో ఉన్నటువంటి మొట్టమొదటి శ్రీ లక్ష్మీనారసింహస్వామి దేవాలయం దినదిన ప్రవర్ధమానంగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలను తీరుస్తూ స్వామివారి అనుగ్రహం భక్తులందరి మీద, నల్లగొండ పట్టణ ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటున్నామండి. జై శ్రీమన్నారాయణ.
లో ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మించుకొని దేవుణ్ణి ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుండి కూడా మేము కాలనీవాసులందరం కలిసి మా సొంత డబ్బులతోటి ప్లాట్లు కొనుక్కుంటూ వచ్చాం. ఈ పోయిన ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి మేము విష్ణు సహస్రనామ పారాయణం జరి చేయడం జరిగింది. మా అయ్యగారు శ్రీనివాసాచార్యులు వారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. దా బలం చేత మాకు లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మించుకోవాలనే బలమైన కోరిక కలిగింది.
కట్టాలి.
దాంతో మా అయ్యగారు కూడా వాళ్ళ అత్తగారు యాదగిరిగుట్ట కావడం చేత ఆ అయ్యగారుల సలహా మేరకు మేము లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ని నిర్మించుకున్నాం. మా కాలనీ వాళ్ళందరూ కూడా మంచిగా సహకరించారు. నల్గొండలో ఫస్ట్ లక్ష్మీ నరసింహస్వామి నిర్మించుకోవడం అనేది ఫస్ట్ గుడి ఇది, నల్గొండలో ఎక్కడా లేదు.
దేవాలయం
మేము నాలుగు రోజుల నుంచి కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా నిర్వహించుకున్నాము. శ్రీ వన్ ఇయర్ లోపల మేము గుడి నిర్మాణం పూర్తి చేసుకోవాలని సంకల్పంతో చేసుకున్నాము. దేవుడు, మా కాలనీ ప్రజలు, నల్గొండ వాళ్ళందరూ కూడా మాకు సహకరించి వన్ ఇయర్ లోపల మేము ప్రతిష్ట జరుపు జరుపుకోవడం అనేది జరిగింది. ఆ లక్ష్మీ నరసింహస్వామి కృప అందరి చెందాలని ఉండాలని.
మీద ఎల్లవేళలా ఉండాలని
ఇంకోటి నల్గొండ మాకు ప్రతిష్ట జరపడానికి యాదగిరిగుట్ట అయ్యగారులు, తిరుపతి అయ్యగారులు, చిన్నజీయర్ స్వామి అనుచరులు వచ్చారు.
స్వామి
చాలా బ్రహ్మాండంగా జరిపారు.
సంతోషంగా
చాలా సంతోషంగా ఉంది. మా దేవాలయాన్ని నల్గొండ ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల పరిసరాల ప్రాంత ప్రజలు అందరూ వచ్చి మా నరసింహస్వామి కృపకి పాత్రులు కావాలని మనవి.
దర్శించుకోవాలి.